దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానము, భయపడకు, వార్లు ఎవరును నీ ఎదుట నిలవరు. యెహోషువ గ్రంథం పది ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ మాట ఉంది. యెహోషువ గ్రంథం పది ఎనిమిదో వచనంలో భయ అప్పుడు యెహోవా భయపడకు, నీ చేతికి వారిని అప్పగించున్నాను అంటున్నాడు దేవుడు. కాబట్టి వారెవ్వరు నీ ఎదుట నిలవలేడని దేవుడు వాగ్దానం చేస్తున్నారు యెహోషువకి. రాజులందరూ కలిసి మరి యెహోషువ మీద యుద్ధం చేస్తారు. యుద్ధం యుద్ధానికి వచ్చినప్పుడు మరి మరి దేవాదేవుడు మరి దేవునికి మొరపెడతాడు. యెహోషువ మొరపెట్టినప్పుడు మరి దేవుడు అంటాడు అతనికి వాగ్దానం, వారికి నువ్వు భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించున్నాను. దేవుడు ఆల్రెడీ ఏదైనా చేస్తున్నా చేస్తున్నా చేశాడంటే ముందే చెప్పేస్తాడు మనకి, నీ చేతికి ఇస్తున్నా అంటున్నాడు దేవుడు. కాబట్టి మనం ఏ పని చేసినా కానీ ప్రభు మీద ఆధారపడినప్పుడు, ప్రభు వైపు మొరపెట్టినప్పుడు, ప్రభు సన్ని స్తుతించినప్పుడు, ప్రభువుని ఘనపరిచిన ప్రభు ఏం చేస్తాడంటే అది నీకు అసాధ్యమే కానీ దేవుని సమస్తము సాధ్యమే. రాజులందరూ కలిసి మరి యెహోషువాని మరి అంతం చేయాలని చూసినప్పుడు అందరినీ యెహోషువ మరి అంతం చేసేలాగా చూపిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, వారందరినీ నీ చేతికి అప్పచెప్పి నువ్వు భయపడకు, నువ్వు నా మీద నా యందు నన్ను ఆనుకుని ఉన్నావు కాబట్టి నిశ్చయంగా నీకు విజయం దయచేస్తాను. కాబట్టి ఇది నాన్న యెహోషువ ఎట్టయితేగా దేవుని ఆ యొక్క సమస్యలు ఉన్నప్పుడు, ఆ యుద్ధం జరిగినప్పుడు, ఆ రాజుని వచ్చిన దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి దేవుడు అతను తోడే అన్నాడు. తోడే అతనికి జయాన్ని దయచేశాడు. కాబట్టి నీవు మనం కూడా మనకి అప అపజయం వచ్చినప్పుడు, మనకున్న మనకున్న సమస్య మనకంటే పెద్ద అయినప్పుడు, మన సమస్య మనకు పెద్దది కానీ దేవాదేవుని చిన్నది. ఎందుకంటే అది సృష్టికర్త, సృష్టికర్తకి సమస్తము సాధ్యమే. కాబట్టి ఇది నన్ను ఈ వాగ్దానం అంటున్నా, సహోదరుడా సహోదరి, నీ అక్కమ్మ సమస్యలు ఉన్నామో, నీ కుటుంబ సమస్యలతో బాధపడుతున్నామో, నీకున్న అప్పుల విషయంలో బాధపడుతున్నావేమో, తాగుడని వ్యసనాలు ఉందేమో, ప్రభు వైపు చూసిన ప్రభువే దేవుడు యొక్క బంధకాన్ని దేవాది విడిపించి నిన్ను జయాన్ని విజయాన్ని దాచాడు. ఎందుకంటే దేవుడు అందరికీ జయాన్ని ఇచ్చే దేవుడుగా, అపజయం ఇచ్చే దేవుడు కాదు. మన ప్రార్థనలో లోపం ఉంటుంది తప్ప ఇచ్చట్లో ఆయన ఏ లోపము చేయడు. కాబట్టి ఆయన ఇచ్చే దేవుడు కానీ మన దగ్గర తీసుకునేవాడు కాదు. కాబట్టి ఇది నాన్న, నువ్వేదైతే నీ ప్రభు సన్నిధిలో మొరపెట్టాడుతున్నావో ప్రభు నిశ్చయంగా నీకు సహాయం చేసి ఆ బంధకాలు విడిపించి నీకు జయాన్ని విజయాన్ని దయచేయను గాక. అటువంటి కృప ధన్యత మనందరికి దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థించి దేవుడు నీకున్న సమస్యలను విడిపించి నీకు జయాన్ని దయచేయను గాక. నువ్వు భయపడితే దుష్టుడు ఎన్నాళ్ళని ఇంకా కృంగదీస్తుంటాడు. ఇంకా ఐదో నెల ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేయి, దేవుడు మీ కుటుంబ మీ కుటుంబాన్ని మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేస్తాం మీ అందరి కొరకు. మీ మీరు కూడా తలలు వంచండి, ఏకీభవించండి. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, జీవం గల యేసు ప్రభు పరిశుద్ధుడ, కృపగా కూడా నీ కొంత మరొక నూతన దినం జారీ చేసిన వందనాలు. ఈ దినం తండ్రి మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం, శాంతి దయచేయండి. దుష్టులు సాధులు అనేక గలిబిలి ఆటంకాలు చేసినా కానీ ప్రభు వాళ్ళని జయించే కృప దయచే, విజయాన్ని దయచే, జయాన్ని దయచే ప్రభా, జయాన్ని దయచే ప్రభా నాయన నీకు వందనాలు. పని భారం ఒత్తిళ్ళు తీసేయండి. మా యజమానులు నెలలా జీతాలు ఇచ్చే కృప దయచే, ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మేము తినే కృప దయచే. ఏ కుటుంబంలో తాగుడు పెకడ వ్యసనంతో దూరపరచండి. అప్పులు బంధకాల నుంచి విడుదల దయచేయండి. అయ్యా కుటుంబ సమస్యల నుంచి విడిపించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. గర్భఫలం గర్భాలు తెరండి, గర్భఫలం వచ్చిన నార్మల్ వచ్చిన సహాయం చేయండి. అలాగే ఇంకా ఎవరైతే సొంత గృహాల్లో సొంత గృహాలు కట్టుకునే కృప దయచేలా ప్రార్థ సొంత గృహాలు కట్టుకునే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. ఇంకా ఎవరైతే చదువుకునే కాలం మంచి ఉద్యోగాలు దయచేయండి. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి ప్రభు. తల్లిదండ్రుల మాట లోబడే కృప దయచేయండి. యవన కుమార్తెలు కుమార్తె పట్టండి ప్రభు నాయన, నీకు స్తోత్రాలు స్తో వందనాలు చెల్లించుకుంటున్నాం. అనేక చోట్ల యుద్ధాలు, అయా భూకంపాలు, కరువులు, పేదరికాలు తొలగిపోవాలి ప్రభు. మంచి నాయకులు, మంచి పరిపాలన పరిపాలించే నాయకులు రావాలి ప్రభు, నీకు వందనాలు. ప్రతి కుటుంబంలో సంతోషం, సమాధానం, సమాధానం కుటుంబంలో సమాధాన పరచమని అడుగుతున్నాను తండ్రి. వివాహాల కోసం బిడ్డలకి వివాహాలు జరిగించండి అయ్యా తండ్రి నాయన. ఇంకొన్ని ఎవరైతే తండ్రి నాయన పరిశుద్ధాత్మ తండ్రి సొంత ఏదో పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నారో ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. ఈ దినమంతా మీ బిడ్డలని రెక్కలు చాటున భద్రపరిచి దాచి కాచి కాపాడండి. అయ్యా మీకు భద్రపరిచి మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.